నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ మనం ఎంత చెప్పుకున్నా ఆయన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అర్థం చేసుకోలేదు. భాగవతం చదివితే కానీ పరమాత్మ యొక్క లీలా వినోదాలు అర్థం కావు. అందుకే ఆయన జగద్గురువు అని అందరూ భావిస్తారు. ముఖ్యంగా హైందవులు ఆయన యొక్క లీలలు మాయలు ప్రతి క్షణం ఆనందిస్తూ ఉంటారు అని చెప్తున్న సత్యనిష్ఠుడితో వసుంధర పైకి లేచి, గురువుగారు మానవులకు ఎలాంటి జ్ఞానం కావాలి అని అడిగింది. అమ్మ, మానవులకు ఎలాంటి జ్ఞానం కావాలి? మనిషి అనేవాడు మానవత్వంతో ఉండాలి. అంటే మనిషి అన్నప్పుడు సాటి మనుషులు కూడా పక్కన దృష్టిలో ఉండాలి. ఈ మనిషి అనేవాడికి ఏ జ్ఞానం ఉంటుందంటే విచక్షణా జ్ఞానం అవసరం. విచక్షణా జ్ఞానం లేకపోతే వాళ్ళు మనుషులు కారు. వాళ్ళు దేని దేనికో బానిసైపోయి జీవిస్తున్నారు. విచక్షణా జ్ఞానం అంటే ఏంటి అని అడిగితే మళ్ళీ వస్తుంది విచక్షణ జ్ఞానము. చక్షణ జ్ఞానం. చక్షణ జ్ఞానం అంటే సరైనటువంటి జ్ఞానం. విచక్షణ అంటే విడదీసినటువంటి జ్ఞానం. జ్ఞానాన్ని విడదీసినప్పుడు మంచి ఏది చెడు ఏది అర్థమవుతుంది, అంతే కదా. చెడు చేస్తూ ఉండడం వాడిని జ్ఞాని అంటారా? అనరు. మంచి చేసేవాడిని జ్ఞాని అంటారు. అయితే ఇక్కడ మనం జ్ఞానం గ్రహించడానికి ఏం తెలుసుకోవాలి? ఎవరికి ఏ సహాయం చేయాలి, ఎవరికి ఏ సహాయం చేయకూడదు, ఎవరిని ఎలా గౌరవించాలి, ఎవరిని మనం పట్టించుకోకూడదు, అగౌరవపరచకూడదు, పట్టించుకోకూడదు. ఎవరు మనకు ఆప్తులు, ఎవరు మనకు కీడు చేసేవారు, ఎవరి మాట మనం వినాలి, ఎవరి మాట మనం వినకూడదు. ఇలాంటి జ్ఞానాన్ని పొందడమే విచక్షణా జ్ఞానం. విచక్షణా జ్ఞానం అంటే విచారించి వెంటనే మనం ఒక వ్యక్తి వస్తాడు, నీకు కోటి రూపాయల లాభం వస్తుంది, దాన్ని ఒక 10 లక్షలు ఎత్తుకొని రా, ఆడ ఖర్చు పెట్టు, వీడ ఖర్చు పెట్టు, అదే అదే అని నన్ను అనేక విధంగా చెప్తాడు. ఆ చెప్పే వ్యక్తి నిజాయితీ పరుడా కాదా దాన్ని ఆలోచించాలి. ఇతడు నిజంగా మన సహాయం చేస్తాడా చేయడా ఆలోచించాలి. అనాలోచితంగా నమ్మడం వలన అనేక దుఃఖాలు, బాధలు, కష్టాలు వస్తున్నాయి. అదే విచక్షణా జ్ఞానాన్ని ఉపయోగించుకొని మంచివారెవరు, చెడు వారెవరు తెలుసుకుంటే చెడు వారి సావాసాన్ని విడిచిపెట్టడం మంచిది. పాముకి పాలు పోసి ఎంత పెంచినా అది విషమే కక్కుతుంది కానీ అది అమృతాన్ని కక్కదు, పాలు కూడా కక్కదు. కనీసం మనం ఏమనుకుంటాం, పాలు కదా ఇది, పాలు తాగి మనకు మేలు చేస్తుంది అనుకుంటాం. పాలు తాగి మేలు చేస్తుందంటే అది ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వారు. గోకులమంతా ఆయనకి పాలు తాగిపించారు, వెన్న తినేసి అన్నీ చేశారు. ఒకసారి కాళికాదేవి మహాతల్లి ఉత్సవం చేయాలని గిరి ప్రదక్షిణ అక్కడ గోవర్ధనగిరి పర్వతానికి పూజ చేస్తూ ఉంటారు. ఉంటే దేవేంద్రుడు ఒకసారి వాళ్ళకి ఆయన దేవేంద్రుడి యొక్క వ్యక్తులు పోయి చెప్తారు, స్వామి నిత్యం నిన్ను పూజించే వ్యక్తులు ఈరోజు ఆ పర్వతం మీద ఆదిశక్తిని బోధిస్తున్నారు, మీరు దేవేంద్రుడు దాన్ని చెప్తారు. అంత ఇంద్రుడు కోపం వచ్చేస్తుంది. గాలి గీలి అన్నిని అందరు రెచ్చగొడతారు, పోయి ఏమన్నా చేయండి అని. ఎందుకంటే దేవేంద్రుడు అజ్ఞాని. దేవేంద్రుడు అజ్ఞాని కనుకే అలా ఆయన తయారయ్యాడు. లేకుంటే అక్కడ ఉన్నది ఎవరో తెలుసుకుంటాడు కదా, జ్ఞానం లేకుండా పోయింది. సరే, ఎప్పుడైతే ఈ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి వాతావరణ